Hello అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. ఈరోజు కూరగాయలేకెల్లా రారాజైన వంకాయ గుత్తి వంకాయ మసాలా కర్రీ చేస్తున్నాను. మేమైతే నూనె వంకాయ అంటాము. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇది తొందరగా కూడా అయిపోయేలాగా చేస్తున్నాను. పక్కా పల్లెటూరులో మేమైతే ఎలా చేసుకుంటాము అనేది అలానే చేస్తున్నాను. ఫస్ట్ ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో వంకాయలు తొట్టెము ముందరంతా కోసేసి నాలుగు పక్కల కోసుకొని పగ గిన్నెలో వేసేసాను. నీళ్ళల్లో అది నల్లగా అయిపోకుండా ఉండడానికి ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో నానేసాను. ఈ వంకాయలు చూడ్డానికి కొంచెం పెద్దగా ఉన్నా కానీ చాలా నేతగా ఉన్నాయండి. అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ఈ గుత్తి వంకాయ నచ్చని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందరికీ నచ్చుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది రాగి సంగట్లో కానీ చపాతీ, రైసు దేంట్లోకైనా బాగుంటుంది. ఇంకా నేను ముందుగా బండి పెట్టుకొని దాంట్లో మెంతులు, జీలకర్ర కొంచెము దోరగా వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇంకా మిక్సీ జార్ తీసుకొని ఎండు కొబ్బరి కొంచెం తీసుకొని ఇంకా దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు తీసుకొని మిక్సీలో వేసాను. ఇంకా జీలకర్ర, మెంతులు వేయించి పెట్టిన కూడా మిక్సీలో వేసేసాను. ఇంకా ఏ వేయించి పెట్టుకున్న శనగ్గింజలు వేసాను. మీరు శనగ్గింజలే కాకపోయినా కానీ నువ్వులు ఉంటే నువ్వులు కూడా వేసుకుంటారు కొంతమంది. నేనైతే శనగ్గింజలు వేసాను. అల్లం వెల్లుల్లి ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. ఇంకా ఎర్రగడ్డ హాఫ్ కట్ చేసి వేసుకున్నాను. ఇంకా టమోటా ఒకటి వేసాను. ఈ మసాలాలన్నీ మిక్సీలో కాకుండా రోట్లో నూరితే మాత్రము టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. రోట్లో నూరి పొయ్యి మీద చేస్తే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. అసలు ఇంకా మనం దేనికి పోటీ పడలేము, అలా ఉంటుంది. పొయ్యి మీద చేస్తే మాత్రము టేస్టు చాలా బాగుంటుంది. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసాను. ఇంకా ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్లు వేసాను. ఇంకా కారానికి తగ్గట్టు మిరప్పొడి వేసుకున్నాను. చిటికెడు పసుపు వేసి ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఆ నీళ్ళు వేసేసాను. దాంట్లో ఇంకొంచెం వాటర్ పడుతుందనేసి ఇంకొంచెం వాటర్ వేసాను. ఇదంతా బాగా మిక్సీ పట్టిన తర్వాత దాంట్లో ఆ మసాలాలోని కొంచెం రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ అంతా బాగా కలిసేలాగా మసాలాకి కలిపేసి ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయలు తీసుకొని దాని లోపల స్టఫింగ్ చేయాలి. ఆ స్టఫింగ్ చేయడం వల్ల ఈ మసాలా వంకాయల్లో పెడితే ఆ నూనె వేసి మసాలా అంతా పెట్టడం వల్ల మసాలా బాగా పడుతుంది వంకాయలకి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా అన్ని వంకాయలకి మసాలా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ వంకాయలకి తొట్టుమలతో వేస్తే కూడా చాలా బాగుంటుందండి. కానీ ఇక్కడ కొరియాలో వీళ్ళు మాకు ఇచ్చిండేదే తొట్టుమలు మొత్తం కట్ చేసేసి ఇచ్చేశారు. ఇంకా దాన్ని నేను కొంచెం నల్లగా అయిందని అది కొంచెం కట్ చేసరికి అసలు తొట్టుమలే లేకుండా పోయినాయి. కానీ నాకు తొట్టుమలు వేస్తేనే చాలా బాగా నచ్చుతుంది. ఇంకా బాండీలో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు వేసి, కరివేపాకు వేసి, ఎర్రగడ్డ కొంచెం వేసి ఎర్రగడ్డ ఏమి ఎక్కువ వేగనవసరం లేదు. వెంటనే ఇంకా ముందుగా మనము స్టఫింగ్ చేసి పెట్టుకున్న వంకాయలు అయితే ఒక్కోటి ఒక్కోటి ఇట్లా నిలబెట్టేసాను. నేనైతే బార్లిచ్చి పెట్టాను, ఎందుకంటే మనం అక్కడ కట్ చేసి మసాలా పెట్టాం కాబట్టి అది బాగా మసాలా పడుతుంది అనేసి నేను అలా పెట్టాను. అలా అన్నీ పెట్టేసిన తర్వాత వంకాయల్లో పెట్టగా మిగిలిన మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా కూడా ఈ వంకాయల పైన వేసేయాలి. అలా వేసేసి మూత క్లోజ్ వేసేసి ఒక ఐదు నిమిషాలు సిమ్లోనే ఫ్రై అవ్వనిలా. అప్పుడు వంకాయలు కొంచెం ఫ్రై అవుతాయి, మసాలా కూడా పచ్చివాసన అనేది లేకుండా కొంచెం ఫ్రై అవుతుంది. అప్పుడు మూత తీసి అంతా ఒకసారి కలబెట్టి అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. కలబెట్టేసి ఇక్కడ చూడండి నూనె కొంచెం పైకి తేలింది. ఇప్పుడు కలబెట్టేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు క్లోజ్ చేసేసి సిమ్లోనే ఫ్రై అవ్వనివ్వాలి. ఇది ఎందుకంటే మనము కొబ్బరి శనగ్గింజలు వేసినాం కాబట్టి ఎక్కువ మాడిపోతుంది. కొబ్బరి వేయడం వల్ల చాలా ఎక్కువగా తొందరగా మాడిపోతుంది. అందుకే మనం అప్పుడప్పుడు మూత తీసి కలబెడుతూ ఉండాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కలబెట్టి ఒకసారి మనకు కావాల్సినంత వాటర్ వేసుకొని ఎన్ని కావాలని మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా, ఎక్కువ వేయకుండా కొంచెం చిక్కగా ఉంటేనే మసాలా కర్రీ, గుత్తి వంకాయ మసాలా కర్రీ చాలా బాగుంటుంది. కాబట్టి దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ బాగా ఉడకనిస్తే కనుక మనకు గుత్తి వంకాయ మసాలా కూర రెడీ అయిపోతుంది. దీనికి ఫైనల్గా మనము కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి టేస్టు. రాగి సంగట్లేక కానీ చపాతీ, రోటీ, రైసు దేంట్లోకైనా బాగుంటుంది. నేను రాగి ముద్ద చేశాను, దాంట్లోకి కాంబినేషన్గా చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.